హలో.
హలో.
ఆ!
హలో,
చెప్పండి.
ఎవరండి?
నేను Aderla Ravi అండి. మిస్డ్ కాల్స్ ఉన్నాయి నైటు.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, praise lord.
ఆ! Praise lord, praise lord అండి. Praise lord. Praise lord.
నేనే రాత్రి చేసింది నేనయ్యా.
ఆహా! ఆ!
మీరు ఖమ్మం మాట కదా?
అవునవునవును.
అయితే ఖమ్మంలో మనకు ఒక ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్. ఆ!
దాని గురించి మీతో ప్రస్తావిస్తామని నేను ఫోన్ చేసిన అయ్యా.
అట్లనా? ఓకే.
అయితే ఇక్కడ మన మేడిపల్లి అని ఏనుకూరు దగ్గర మేడిపల్లి అని ఉన్నది.
హ్మ్.
అక్కడ ఎస్టీ వాళ్ళందరూ కోయోళ్ళు ఒక 600 కడప ఉంటుంది లోపల, ఏనుకూరు నుండి లోపలికి 600 కడప ఉంటుంది.
హ్మ్.
అయితే అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు దేవుని నమ్ముకున్నారు.
హ్మ్.
దేవుని నమ్ముకుంటే వెంటనే వాళ్ళు ఆ గూడానికి ఒక పెద్ద మనిషిని నియమించారు.
హ్మ్.
ఆ గూడానికి ఒక పెద్ద మనిషిని నియమించితే ఈయన ఇందులో ఆయన ఒక గంగరాజు అని ఒక ఆయన ఉన్నాడు.
హ్మ్.
గంగరాజును నియమిస్తే ఆ గంగరాజు ఏం చేసిందంటే ఈ 600 మీద మనిషికి ఒక 500, 5,000, 2,000 ఎట్టేసి తినటం మొదలు పెట్టిండు.
హ్మ్.
తర్వాత ఆ తదుపరి ఆయన తీసేసి ఊరోళ్ళందరూ కలిసి ఈయన మొత్తం డబ్బులు వసూలు చేస్తాడు, ఊటి మీద ఏం ఖర్చు పెట్టలేదు అని చెప్పేసి మన దేవుని నమ్ముకున్నటువంటి యేసు ప్రభు నమ్ముకున్నటువంటి రమేష్ అని ఒక ఆయన,
హ్మ్.
ఆయన నియమిస్తే ఆయన ఏం చేసిండు, ఆయన ఏం వసూలు చేయకుండా ఊరికి కావలసినటువంటి ఏమైనా ఉంటే వాటిని చూసుకుంటూ ప్రభువు సాగుతుండు. 2వ తారీఖు ఏం జరిగిందంటే ఈ నెల 2వ తారీఖు ప్రార్థనలో అందరూ ఉన్న తర్వాత ప్రార్థనలో ఉంటే ఈయన బండిలో బాంబు పెట్టారు.
హ్మ్. బండ్లో బైకా? కారా?
ఆ బైక్ ఆ బైక్ పైన ఇట్లా మన ఇంజన్ ముందు అది ఉంటుంది కదా, దాన్ని పెట్టిన తర్వాత ఆరాధన అంతా అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఆరాధన అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఒగ్గాయ పాస్టర్ గారు ఉంటాడు, వంగాయ పాస్టరు.
హ్మ్.
అయితే వెంటనే ఆయన ఆరాధన అయిపోయి బైక్ దగ్గర పెట్టింది, ఏంది బైక్ ఎంత ఎత్తుకుంది, సంచి ఎత్తుకుంది, ఏం లేదని పోయి దాన్ని క్యాప్ తీసి చూస్తే లోపల బాంబులు ఉన్నాయి.
ఓ!
ఇక వెంటనే పోలీసు వాళ్ళకి 1 డైలీకి అది 100 డైలీకి ఫోన్ చేస్తే మీరు బైక్ తీసుకొని రండి, మేము రాలేము లేనంటే, మేము బైక్ తీసుకొని రావటం ఏందండి, మేము మీకు కంప్లైంట్ చేశాము, మీరు రావాలో చూడాలి కానీ మేము ఎక్కడ తీసుకుని వస్తాం, అది తెలియదేమో ఏంటంటే ఏం కాదు మీరు తీసుకొని రండి అని పోలీసులు ఏనుకూరు పోలీసు ఎస్ఐ గారు అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ వాళ్ళు చెప్పారు.
హ్మ్.
ఒకటో రోజు అయింది, రెండో అయితే మూడో తారీఖు కూడా అట్లనే ఉన్నారు. నాలుగో తారీఖు వీళ్ళు రావటంలో ఇక ఈ బండి ఎడిదేటో మనమన్న చూసుకొని పోదామని 10 మంది దాకా బండి పట్టుకొని పోయారు నెట్టుకుంటా.
హ్మ్.
నెట్టుకుంటా పోయి ఏనుకూరు పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత వెంబటనే ఆ బైక్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇతన్ని కూడా సెల్లు గుంజుకొని వెంటనే ఇక్కడ కూర్చో అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టేసి ఆ గంగరాజు వచ్చిన తర్వాత గంగరాజు అనేటోడు వీడు మరి పోలీసు వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు దాన్ని తీశారు, ఆ బైక్ని ఫోటో తీసి తర్వాత ఆ బాంబు ఉన్నది కానీ కూడా తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసిన తర్వాత వెంటనే ఆ కేసు మరి ఎవరు ఏంటి దాన్ని వాకప్ చేయకుండా వెంటనే తన మీద కేసు చేసేసి మేము రెడ్ హ్యాండ్ లో దొరికిండు మాకు, మేము అది చెకింగ్ చేస్తుంటే ఆ ఊర్లోకి వెళ్ళి అదని ఇతని మీద కేసు పెట్టారు.
ఏది బండాయన మీద?
బండి ఆయన మీద, రమేష్ గారి మీద పెట్టిండు.
హ్మ్.
4వ తారీఖు కేసు బుక్ చేశారు. ఇప్పుడు జైల్లో ఉన్నాడు అయ్యా ఆయన, ఖమ్మము సబ్ జైల్లో ఉన్నాడు.
అయ్యో! అదేంది?
అసలు ఎంత అన్యాయం అంటే అక్కడ ఒక పాస్టర్ గారు ఉన్నాడు, లక్ష్మీపురం అని ఒక 26,000 ప్రజలు ఉంటారు, బిలీవర్స్ ఉంటారు, 250 మంది పాస్టర్లు ఉంటారు.
హ్మ్.
కానీ ఆయన ఏలియా కన్నయ్య అంటారు, ఊకే కన్నయ్య గారు అని.
హ్మ్.
ఆ ఏరియాలో బాగా చేస్తాడు. సతీష్ గారు, సుక్మా, వర్ష ప్రాంతాలు చేస్తాడు. ఆయన బీజీగా ఉన్నాడు. ఆయన ఆ సంఘానికి అధ్యక్షుడు అన్నమాట. ఆ సంఘ కాపరిని అందులో ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టిండు. ఎక్కడ మేడిపల్లిలో 600 మంది ఉన్నారు. అక్కడ 600 మంది కడపలో, 300 మంది మనోళ్ళు ఉన్నారు బిలీవర్స్,
హ్మ్.
300 మంది అన్యులు ఉన్నారు. అయితే వాడు అక్కడ గంగరాజు అనేటోడు మొదట గుంట గనక వాడు మేము వీళ్ళందరూ మారిపోతారు, వీళ్ళందరూ మారిపోతారు, నా పత్తనం సాగదు ఇప్పుడు నాకు అని చెప్పేసి దీని అంతలో మూల కారణం ఎవరంటే వీళ్ళందరూ మారిపోతారు రమేషే. అయితే రమేష్ని ఏ విధంగా అయినా మనము బ్రేక్ చేయాలా, బ్రేక్ చేయాలంటే అతని మీద ఏదో కేసు మోపాలా అని చెప్పేసి ఈ పన్నాగం పన్ని ఆ విధంగా చేస్తే ఈ నేటి వరకు ఆయన నెల రోజులు అవుతుంది ఆ ఊకే అబ్బాయి గారు రాలేదు, పరామర్శించలేదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తరచుగా నేను ఇంకొక పాండురంగపురం ప్రసాద్ గారిని మేము వెళ్తూ ఉంటాం.
హ్మ్.
అప్పుడప్పుడు వెళ్ళి ఆ సంఘాన్ని బలపరుస్తూ ఉంటాం.
పాండురంగపురం ప్రసాద్ ఏం పేరు, ఇంటి పేరేంటి?
దముసలపూడి
ఓకే. ఇప్పుడు నాకు కొన్ని కొన్ని విషయాలు క్లియర్‌గా అర్థం కావాలి. ఇప్పుడు ఇది ఊరు పేరు ఏనుకూరు దగ్గర ఏ ఊరది?
చెప్పండి. మేడిపల్లి.
మేడపల్లి. మేడపల్లిలో మన కోయ బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు 600 కుటుంబాలున్నాయా?
సంఘస్థులు 600 కుటుంబాలు ఉన్నాయి.
అన్ని క్రైస్తవ కుటుంబాలే.
అన్ని అంటే 300 క్రైస్తవ కుటుంబాలు, 300 క్రైస్తవ కుటుంబాలు కావు అన్యులు వాళ్ళు.
కావు. ఓకే. ఓకే. ఆ! సరే. సరే. అయితే ఇప్పుడు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ఈ వివాదం అనేది చర్చి దగ్గరొచ్చిందా?
చర్చి దగ్గర కాదు, ఈయన బైక్ బయట పెట్టిండు రమేష్ గారు.
ఎవరైనా?
ఆయనే సంఘ పెద్ద,
ఈయన రమేష్ గారంటే ఈయనెవరు? దేనికి సంబంధించినాయన?
ఆదివాసి బిడ్డే, ఆయనే సంఘ పెద్ద, సంఘం కూడా ఆయన ద్వారానే అక్కడ కట్టబడింది అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. రమేష్ గారు చేయడం.
అక్కడ పాస్టర్ గారేమో
హ్మ్.
ఉగ్గయ్య గారు, పాస్టర్ గారు ఉగ్గయ్య గారు ఆయన పేరు.
పాస్టర్ పేరు ఒగ్గయ్య.
ఉంగయ్య
వంగయ్య. రమేష్ గారనేటాయన సపోర్టరు.
సంఘ పెద్ద.
సంఘ పెద్ద. ఓకే.
అయితే ఈయన చేయబట్టి ఆ ఊర్లో 300 మంది మారుతారు, మొత్తం అందరు మారిపోతారు చెప్పేసి ఇంత ముందు ఎందుకు ఆ విధంగా జరిగిందని ఆలోచన చేస్తే గంగరాజు అనేట ఆయన కూడా ఎస్టీ ఆదివాసి బిడ్డే.
ఆ!
అయితే ఆయన మార్పులోకి రాలే, ఆయన ఊరు పెద్దగా ఉన్నాడు.
అదే ఊరు.
ఆయన తీసేసి ఊరు వాళ్ళందరూ ఇవన్నీ ఊరు పెద్దగా పెట్టుకున్నారు.
ఓకే. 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 రమేష్ గారిని.
రమేష్ గారిని పెట్టిండు. ఈ గంగరాజుని మరి ఈయన తీసి ఆయన తీసేసి ఈయన పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఆయన ఇంత ముందు ఒక్కొక్క కుటుంబానికి 5,000 వసూలు చేయటం, 3,000 వసూలు చేయటం చేసేసి ఆయన ఊరికి ఏ మేలు చేయకుండా ఆయన స్వార్థానికి వాడుకునేవాడు.
హ్మ్. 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 అచ్చా! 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 ఓకే. ఓకే.
ఇవన్నీ వాళ్ళు ఏం చేశారంటే చూసి అన్ని డబ్బులు ఆయన వాడుకుంటాడు, ఊరికేం ఖర్చు పెట్టలేదు ఆయన తీసేసి ఈయన పెట్టారు.
హ్మ్.
ఈయన పెట్టేటాక ఈయన జేబుల నుంచి ఈయన నుంచి పైసలు పెట్టి ఊరికి ఏదైనా ఉంటే ఖర్చు పెట్టేవాడు కానీ ఎవరిని అడిగేవాడు కాదు.
హ్మ్.
ఇది జరిగిన వాస్తవం. అయితే వీడు ఎస్ఐ గారు గ్యామ్లింగ్ చేసి అడిగారు. ఎస్ఐ గారు అక్కడికి వచ్చి నేను కోరు వాడు ప్రమోషన్ కొరకు దీన్ని ఏం చేసిందంటే బాంబు కేసు పట్టుకున్నా అని చెప్పేసి ఆయన మీద పెద్ద ఎలిగేషన్ లేపేసి ఆ కేసు అసలు ఎవడ పెట్టిండు ఏంటిది అని అది ఎంక్వైరీ చేయకుండా వెంటనే ఇక ఆయన మీద కేసు పెట్టేసిండు.
హ్మ్. హ్మ్.
నాకు నిన్న తెలిసింది ఇది.
హ్మ్.
నిన్న తెలిస్తే ప్రసాద్ పాస్టర్ గారిని కనీసం నువ్వు ఇన్ని రోజులు అయినవి అక్కడ లోకల ఏనుకూరులో ఉంటారు, తర్వాత మన క్రైస్తవ బాడీ వాళ్ళు ఎవరున్నారు ఆడ తెలుసుకొని వాళ్ళతోనే మరి శౌరి గారు ఉండు, అది తర్వాత సామీల్ గారు ఉండు, అక్కడ మరి సంఘ పెద్దలతో చెప్పేసి సంఘ పెద్దలతో ఆయన కట్ట జరిగిన వెంటనే రోడ్డు మీదకి వచ్చి ఆయన ధర్నా చేసి ఎందుకు ఇట్లా చేస్తారు అది అని మాట్లాడి, మరి ఆయన వాస్తవంగా అది బండిలో ఎవడు పెట్టిండో తెలియదు. ఆయన ఇంటిమేషన్ ఇచ్చిండు, 100కి ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రావాలా, వచ్చి వాకప్ చేసుకోవాలా. పబ్లిక్ సర్వెంట్ గా ఉన్నప్పుడు వాళ్ళు చూడాలి ఆ విషయాలన్నీ. అనవసరంగా 1వ రోజు అయింది, 2వ తారీఖు పెట్టయితే అదే సండే రోజు పెడితే ఆయన ఇంటిమేషన్ ఇస్తే 3వ తారీఖు కూడా రాలేదు. 4వ తారీఖు వీళ్ళు ఎట్టుకుంటూ పోయి ఆడప్ప చెప్తే వెంటనే ఆయన అరెస్ట్ చేసి ఆయన లోపలేసి ఆయన మీద కేసు పెట్టేసి ఆయన బైక్ ఉంచుకొని ఆయన సెల్లుని మొత్తం ఉంచుకొని ఈ విధంగా చేయటం ఎంతవరకు ఈ పోలీస్ వ్యవస్థకి ఎట్లా ఉంటది నేను అని చెప్పేసి ఎమ్మటనే ఆయన నిన్న నాకు ఇంటిమేషన్ ఇచ్చినటువంటి ఇది ఎప్పుడు జరిగింది, 2వ తారీఖు జరిగింది.
ఇప్పుడు విషయం ఏంటంటే యాక్చువల్‌గా ఎస్ఐని సస్పెండ్ చేపియాల. పోలీస్ స్టేషన్‌కి ఎస్ఐయా? సీఐయా?
ఎస్ఐ.
ఆ ఎస్ఐ పేరేంది?
తెలియదయ్యా.
ఎస్ఐని అర్జెంట్‌గా సస్పెండ్ చేపియాలి. ఎందుకనంటే బండిలో ఎవడో వచ్చి ఆయన బండ్లో ఆయన బాంబులు ఎందుకు పెట్టుకుంటాడు? హ్మ్.
నేను అందు గురించి మీ ప్రతి మీ వీడియో మీది తరచుగా నేను చూస్తా.
హ్మ్.
మనకు బ్రదర్ మంచి యూజ్ పడతాడు అని చెప్పేసి మీ నెంబర్లు ఇవన్నీ రాసుకొని కొరకు కూడా ప్రేయర్ చేస్తూ ఉంటా.
ఆ! నేను నైటు
నేను హైదరాబాద్ లో ఉంటాయి, హైదరాబాద్ ఉస్మాన్ గంజ్ లో ఈ ముస్లింల మధ్య జైన్ మార్వాడుల మధ్య దేవుని సేవ చేస్తూ ఉంటా.
ఆ! మంచిది. చాలా సంతోషం. అయితే ఇప్పుడు బండ్లు ఆయన బండ్లు ఆయన బాంబులు ఎందుకు పెట్టుకుంటాడు? పెట్టుకుంటే పోలీసోళ్ళకి 100కి డయల్ చేసి ఎందుకు ఫోన్ చేస్తాడు? హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఆయన బాంబుల వ్యాపారమే చేస్తాడు అనుకుందాం, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్. చేసేటోడు నా బండ్లో బాంబులున్నాయ్యా వచ్చి చూడు, నన్ను పట్టుకొని పోయి జైల్లే అని చెప్తాడా?
అసలు ఎంత విచిత్రం అంటే అసలు పాపం ఇప్పటికీ
ఈ ఈ గంగరాజు అనేటైనా ఏమైనా పొలిటికల్‌గా ఉన్నాడా?
పొలిటికల్ గా అని ఏం లేదు, మరి పొలిటికల్ ఉండడం ఏందో తెలియదు.
హ్మ్.
అయినా అయితే పోలీసులు మాత్రం ఆయన రైట్ హ్యాండ్ ఉంటాడని తెలిసింది నాకు.
హుహు. ఏం రైట్ హ్యాండ్‌గున్నా ఆ రైట్ హ్యాండ్, గీట్ హ్యాండ్ లాజికల్‌గా మనం మాట్లాడితే తీసుకపోయి సస్పెండ్ చేస్తారు. అప్పుడు అప్పుడు సెట్ అయితాడు. అసలు తెలుసుకుందాం. అది ఇప్పుడు ఆ ఏన్కూరు దగ్గర ఊరి పేరు మేడపల్లి, మేడపల్లి కదా!
మేడిపల్లి.
సరే, నాకు వాళ్ళకి దగ్గర కాంటాక్ట్‌లో ఉన్న ఎవరైతే ఉన్నారో, ఇది ఒక్కరితో ఇద్దరితో అయ్యేది కాదు. యావత్ ఈ విషయంలో యావత్ క్రైస్తవ్యం మొత్తం ఇప్పుడు చిన్న విషయం, ఒక 600 కడప ఉన్నటువంటి మన గిరిజన దళిత బిడ్డలు దేవుని నమ్ముకొని అందులో నీతి నిజాయితీగా బ్రతుకుతున్న రమేష్ గారి ఊరికి పెద్ద అయిపోయిన తర్వాత దాన్ని ఎవడో టార్గెట్ చేసి ఇట్లా చేయడం, రేపు పొద్దున ఇది కాకుండా ఇంకోటి కూడా జరగవచ్చు. కాబట్టి దీంట్లో మనమే కాకుండా యావత్ క్రైస్తవ్యంలో ఉన్న ఎవరెవరైతే ఉన్నారో అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. తప్పకుండా ఆయన జైలు నుంచి వెళ్ళి విముక్తి కావడం కోసం తప్పకుండా అందరం పాటుపడదాం. నా అక్కడ దానికి ఈ విషయంలో ఇన్వాల్వ్ అయిన మెయిన్ రమేష్ గారి కుటుంబం వల్ల ఎవరెవరు ఉన్నారో ఆ మెయిన్ పాత్రలు వాళ్ళకి నా నెంబర్ ఇచ్చేసి వాళ్ళని ఒకసారి కాల్ చేయమనండి.
డెఫినెట్లీ నేను వాళ్ళని రీచ్ కావడానికి ప్రయత్నం చేస్తాను.
Sir, sir.
Okay, thank you, thank you.
Thank you sir. Praise Lord, praise Lord.
ప్రియమైన నా క్రైస్తవ చెల్లి, అక్క, తమ్ముడు, అన్న, మీరందరూ ఈ విషయాన్ని దాన్ని తక్కువ అంచనా వేయకూడదు. ఒక క్రైస్తవ బిడ్డ, మన క్రైస్తవ బిడ్డ పాస్టర్ గారికి అతి దగ్గరున్నటువంటి రమేష్ గారిని తన బైక్లోనే బాంబులు పెట్టి తననే జైలుకు పంపించిన సంఘటన మనకి ఖమ్మంకి దగ్గర ఏన్కూరులో ఉన్నటువంటి ఒక ఊరు, ఒక విలేజ్లో చోటు చేసుకుంది. 600 ఇండ్లు ఉన్నటువంటి ఊరు, 300 క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి. ఆ ఊరికి మన రమేష్ గారే ఆయన నీతిని న్యాయాన్ని వెతికి ప్రజలు ఆయనని ఎన్నుకున్నారు. దాన్ని టార్గెట్ చేసి సిఐ అండ్ గంగరాజు అనే వ్యక్తులు మరి ఆయనని టార్గెట్ చేసి ఆయన బండిలోనే బాంబులు పెట్టి ఆయనని జైలుకు పంపించారు, మన క్రైస్తవ బిడ్డ. కాబట్టి ఇది ఒక్కరితోటో ఇద్దరితోటో అయ్యో పని కాదు. కాబట్టి సకాలంలో మీరందరూ అతని జైలు నాకు కాల్ చేయండి. ఆయన జైలు ఎక్కడుంది, ఏ జైల్లో ఉన్నాడు, ఇల్లు ఎక్కడుంది, పోలీస్ స్టేషన్ ఎక్కడుంది, అవసరమైతే దీన్ని ధర్నాలు రాస్తారోకలు చేసి క్రైస్తవ్యం పైన జరుగుతున్న దాడుల్ని అరికట్టడానికి మీ వంతు ఆర్థిక సహాయాన్ని అందించండి. అది వాయిదాలు వేయకుండా ఇమ్మీడియట్లీ ఈ వీడియోని ఎవరైతే చూసారో దానిపైన ఫోన్పే నెంబర్ పెట్టాము, ఫోన్పే, గూగుల్ పే. మరి తప్పకుండా త్వర త్వరగా ఆర్థిక సహాయం చేయండి. మీరు ప్రతి దానికి లేట్ చేయకుండా తక్షణమే ఇమ్మీడియట్లీ చేస్తే మరి మేము చాలామందిని ప్రజల్ని తీసుకుపోవడానికి సహాయార్థంగా ఉంటుంది. మీరు పంపించిన ప్రతి పైసా కూడా ఆ కార్యక్రమానికి ఉపయోగపడుతుంది. నెగ్లెక్ట్ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. త్వర త్వరగా మీ ఆర్థిక పరిస్థితులను మాకు ఈ నెంబర్కి పంపించండి. అదే కాక ప్రార్థించండి, ముఖ్యంగా ప్రార్థించండి. మరి ఎటువంటి అన్యాయం లేకుండా నీతి న్యాయంతో ముందుకు పోతున్న రమేష్ గారిని జైలుకు పంపించిన ఆ మత ఛాందస్తులు, తర్వాత ఆ సిఐ, సారీ, ఆ ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో ఆయనను కూడా సస్పెండ్ చేపించడానికి, క్రైస్తవుల్ని మరో చోట అన్యాయంగా అక్రమంగా ఇబ్బంది పెడితే సస్పెండ్ చేపిస్తారు అనేసి నీతి న్యాయంతో పోరాడడానికి మీరు ప్రార్థించండి. మీ ఆర్థికంగా సహాయం చేయడానికి త్వర త్వరగా మీరు ముందుకు రావాల్సిందిగా నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. మంచిదానికి చెడ్డదానికి ఎప్పుడు మేము ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టి మిమ్మల్ని ఆర్థికంగా అడగము. ఇటువంటి దారుణమైన పరిస్థితులకి అడుగుతాము. త్వర త్వరగా పంపించాలని కోరుతున్నాను. ఆమెన్.